హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మూడో రోజులోకైతే వచ్చేసామండి urusu. కొండపల్లి అయితే వచ్చేసాను. ఫస్ట్ డే నేను మా మమ్మీ వచ్చామండి. సెకండ్ డే నేను మా మమ్మీ, డాడీ, మా పిల్లలు ఇద్దరు వచ్చామండి. మూడో రోజు అయితే కనుక నేను మా మమ్మీనే వచ్చాం మళ్ళీ. ఇక మా పిల్లలైతే చాలా దూరం కదండి, లోపలికి బాగా నడవాలి కదా. చూసారా మీరు ఆ దారి చూసారా? అంత లోపలికి నడిచి ఇంకా రెండు సార్లు నడిచినట్టుగా నడవాలి. అందుకనైతే కనుక మా పిల్లలు మేము రాము మమ్మీ, మేము డాడీ దగ్గర ఉంటాం, నువ్వు వెళ్ళేసిరా, తాతయ్య మేము అందరం ఇంట్లో ఉంటాము అన్నారు. ఇక సరే రెండు రోజులు వెళ్ళాం కదా. దీపారాధన రోజు అంటే చిరాఖి అంటారండి, దీపారాధన వెలిగించుకోవాలన్నమాట లాస్ట్ డే. ఇక దీపారాధన రోజు కూడా ఎందుకులే ఆపేయటం, ఏదో దేవుడి దయ వల్ల మా పిల్లలు చెప్తే తెలిసింది, మా స్టూడెంట్స్ చెప్తే ఆ రెండు రోజులు వెళ్ళాము హాయిగా. మూడో రోజు కూడా వెళ్తే బాగుంటుంది కదా అనుకొని మళ్ళీ కావాల్సిన సామాగ్రి, ప్రమిదలు, దర్పములు అన్నీ తీసుకొని వెళ్ళామండి. ఇక అగరబత్తులు అన్నీ తీసుకొని వెళ్ళాం. వెళ్ళి చక్కగా ఇక దీపారాధన అయితే చేసుకోవాలి అనుకున్నాము. ఇక నడుస్తున్నామండి లోపలికి. ఇక మొత్తం అయితే ఫుల్ వీడియో అయితే ఇంకా చక్కగా లోపలికి వెళ్ళేంత వరకు మేము నడిచేది మొత్తం అయితే పెట్టలేదులేండి. మధ్య మధ్యలో నేనైతే కట్ చేసాను, ఎందుకంటే మీరు మీరు మొత్తం చూసేశారు కదా, ఫస్ట్ వీడియో సెకండ్ వీడియోలో మొత్తం చూసేశారు కదా అని చెప్పేసి దీనిలో అయితే పెట్టలేదండి. ఇంకా తర్వాత ఇక మెల్లిగా నడుస్తూ ఉన్నామండి. ఇక మేము ఎప్పుడూ మీరు ఫస్ట్లో చూసినట్టయితే కనుక మేము ఫైవ్ థర్టీకి వచ్చేసాము. నడుచుకుంటూ లోపలికి వచ్చేసరికి ఆ టైం అయిపోయింది. చూసారా, అంత లాంగ్ ఇక నడవాలండి, జర్నీ అలా ఉంటుంది, లోపలికి నడవాలన్నమాట. మేము వచ్చినప్పుడు వీడియో ఎలా ఉందో చూడండి, మేము లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో ఎలా ఉందో చూడండి. ఎందుకంటే చీకటి పడిపోయింది అక్కడికే, అందులోనూ చలికాలం కదండి, ఇక అక్కడికి పడిపోయింది, అక్కడికి చీకటి అయిపోయింది. ఇంకా సెవెన్ సిక్స్ థర్టీ నాకు తెలిసి సిక్స్ ఫిఫ్టీ ఎంత అయిందండి. ఇక ఉజు చెప్పుకున్నాం కదా గత వీడియోల్లో, ఉజు ఉండాలి గుసులు ఉండాల్సిందే అని చెప్పేసి. అక్కడ ఇంటి దగ్గర మనం ఉజు గుసులు చేసుకొని వచ్చినా మళ్ళీ ఇక్కడ ఉజు చేసుకోవాల్సిందేనండి. ఉజు చేసుకొని మనం దర్గాలోకి అయితే వెళ్ళాలి. మా మమ్మీ చేస్తున్నారు. మమ్మీ చేసిన కాసేపటికి నేను కూడా ఇంకా అక్కడ ఒక ఆంటీ లెగిస్తే ఇంకా ఆ ప్లేస్ ఖాళీ అయితే ఇక నేను కూడా మొదలుపెట్టానండి. ఇక నేను కూడా ఉజు చేసుకొని ఇక ప్రారంభించామన్నమాట.
ఇక మా మమ్మీ అయితే ఇక అక్కడి నుంచి లేచారు. ఇంకా నేను మా మమ్మీకి ఇచ్చేసి వీడియో తీ మమ్మీ, నేను కూడా ఉజూ చేస్తాను అని చెప్పేసి ఇక నేను చేస్తుంటే ఇక మా మమ్మీ తీస్తున్నారనమాట. ఇక అక్కడ ఉజూ చేసేసుకొని ఇంకా లేచి ఇంకా అలా చేస్తారండి. ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళందరూ అలా కూర్చోవాల్సిందే, ఉజూ ఉండాల్సిందే. ఉజూ లేకుండా లోపలికి వెళ్ళలేము. ఉజూ ఎంత ముఖ్యమో గుసులు కూడా చాలా ముఖ్యమైనది. ఇంకా అలా చేసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోతాము. వెళ్ళిపోయిన తర్వాత ముందు ముందుగా మీకు గత వీడియోలో కూడా చూశారు మీరు, ప్రతీది రోజు చూస్తున్నారు కదా అన్నట్టుగా గత వీడియోలో కూడా ఫస్ట్ ఫస్ట్ నేను మహబూబ్ సుబానీ జెండాల దగ్గరికి అయితేనే వెళ్ళాను. ఇక తర్వాత కూడా ఇంక అక్కడికే వెళ్ళాను. వెళ్ళి ఇక దీపారాధన ఇక్కడ చేసేసేయి, నీ నీ పేరు అదే కదా అని చెప్పేసి మా మమ్మీ అనుకున్నారనమాట. సరేలే మా మమ్మీ చెప్పింది కదా అని చెప్పేసి ఇంకా అక్కడ మా మమ్మీతో వెలిగించేద్దాం ఇక్కడ అని చెప్పేసి ఇంకా మొత్తం తీసుకెళ్ళానండి. ఇక ఆవు నెయ్యితోనే చేయాలన్నమాట. ఇక నెయ్యితోనే చేయాలి. ఇంకా మొత్తం అవన్నీ తీసుకెళ్ళాము. ఇక నేనైతే ఇంకా దీపారాధన అవన్నీ నేను సెట్ చేసినవి అన్నీ చే చూపిద్దాం అనుకున్నా కానీ చాలా లాంగ్ అయిపోతుందండి. అందుకని మొత్తం రావటమే అలా సర్దుకున్నాను. దీపాలు కూడా చక్కగా వెలిగించాను. ఇలా దీపాలు కూడా చక్కగా వెలిగించి పూల అలంకరణ చేశానండి. ఇక మా మమ్మీ అయితే ఇంకొద్దులే అలాగ కొంచెం విజ విడిచేసినట్టు వెయ్యి అన్నారు. కానీ నేను నా స్టైల్లో పెడదామని చెప్పేసి అలా పెట్టాను. ఇక అందరు చూసిన వాళ్ళందరూ అయితే చాలా బాగా పెట్టావు అమ్మాయి, మేమందరం ఇలా ఇలా చేస్తే నువ్వు అలా చేసావు, చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు అని కొంతమంది నన్ను అయితే కొంచెం పొగడ్తల్లో ముంచేశారు. ఇక నాకు కొంచెం సంతోషం అనిపించింది. నాకైతే కొంచెం అనారోగ్యంగా ఉందండి, నాకు బాగోలేదని నేను ఇంకా దీపాలన్నింటినీ తలకిలాగా ఆ సెగ చూపించేసుకుంటున్నాను, కొంచెం దేవుడి దయ వల్ల తగ్గుతుంది అని చెప్పేసి. ఇక కొంచెం అనారోగ్యంగా ఉందండి నాకైతే, కొంచెం నెల రోజుల నుంచి అయితే బాగోలేదు. ఇక అలాగా కొంచెం ఆ దీపారాధన చేసిన తర్వాత ఇంకా దేవుడికైతే గట్టిగా మొక్కుకున్నాను. ఇంకా గులాబీ పువ్వు కూడా పెట్టేశానండి. అంటే ఎక్కువగా మా దేవుళ్ళకి ఏం చేస్తామంటే ఎక్కువ శాతం గులాబీ పువ్వే వాడతామండి. చామంతుల కంటే కూడా గులాబీ పువ్వు ఎక్కువ వాడతాం. చూసారా లాస్ట్లో ఫినిషింగ్ టచ్ లాగా గులాబీ పువ్వు పెట్టానండి నేను. చాలా బాగా అనిపించింది నా దీపారాధన, నాకే నచ్చిందండి. అదేంటో చాలా బాగా చేశారు. ఇంకా అలా అయితే మహబూబ్ సుబానీ జెండాల దగ్గర అయితే వెలిగించేశాను. మా మమ్మీ ఇక్కడ ఇంకా సొందలు రాసుకుంటున్నారు మెడకి. ఇంకా నాకు కూడా రాస్తారు ఇప్పుడు, నన్ను కూడా రాసుకోమన్నారు. ఇక ఆవిడ రాస్తుంటే ఇంకా ఇంకా ఆవిడ ప్రేమ అన్నమాట, నేను ఎక్కడ రాసుకోనని నాకు కూడా రాస్తున్నారు. ఇక తర్వాత కిందకి దిగిపోయింది మా మమ్మీ. ఇక దిగిన తర్వాత మమ్మీ నువ్వు తీయి, నేను ముందుకెళ్తాను ఇంకా అంటే ఇక వీడియో నన్ను తీయమన్నారు. ఇంకా ఫస్ట్ ఆవిడే తీస్తూ ఉన్నారు, ఇంక నన్ను కూడా తీయమంటే సరే అక్కడ కూడా వెలిగిచ్చేసేయి, ఆ తర్వాత వెలిగిచ్చేసి నెక్స్ట్ నువ్వు వెలిగిద్దు కానీ అనుకొని మళ్ళీ ఇద్దరం మళ్ళీ అక్కడ నుంచి నడవటం మొదలుపెట్టామండి.
మళ్ళీ ఇంకొంచెం ముందుకొస్తే అక్కడ పుట్ట కనపడుతుంది, నాగుల మీర పుట్ట. ఇంకా అక్కడైతే నేను కూర్చుని పోయాను, అక్కడ బాగానే ఉంది కదా అని చెప్పేసి. ఇక్కడ కూడా ఇంక అందరూ అలాగా పువ్వులు అవన్నీ గుడ్లు పాలు అన్నీ సంబంధించినవన్నీ ఆ పుట్ట దగ్గర అలా పెట్టారండి. ఇంకా బాగా అలంకరించారు. నిన్నటికంటే ఇవాళ చాలా బాగుంది పుట్ట. ఇక నేను కూడా ఇక ఆ పుట్టలో పుట్ట దగ్గరికి వెళ్ళి ఇక అవన్నీ సర్దుకునే లోపు మా మమ్మీ ఇవన్నీ తీస్తున్నారు. ఇక మా మమ్మీ అవన్నీ తీసిన తర్వాత నేను ఇంకా అయిపోయింది మమ్మీ, ఇంకా నా వైపు రాని దీపారాధన చేసేది చిరా చిరాకి వెలిగిస్తాను అని చెప్తే ఇంక సరేనని ఇటు మలిచారు. ఇంకా అవన్నీ తీస్తున్నారనమాట. మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఇంకా మా మమ్మీ మొత్తం తీస్తున్నారనమాట. ఇక మొత్తం తీసిన తర్వాత ఇంకా లాస్ట్కి నేను అన్నీ సర్దుకున్నానండి. ఇంకా అదంతా వీడియో తీయటం ఎందుకులని సర్దుకున్నాను. ఇంకా స ఇవి సర్దుకున్న తర్వాత ఇంకా మా మమ్మీ నన్ను కూడా తీశారు. ఇక నేనైతే ఇలా అలంకరించేశాను. ఇలా అలంకరించేసి మొత్తం ఇక అవంతా పెట్టలేదండి, ఎందుకంటే షార్ట్ చేశాను. ఎందుకైనా మళ్ళీ అదంతా షార్ట్ చేయకపోతే కనుక మొత్తానికి వాయిస్ ఇవ్వాల్సి వస్తుందండి. అందుకని మొత్తం షార్ట్ చేసేసి మళ్ళీ దీపాలు ఇక ఒకేసారి వెలిగించేటప్పటికి ఇక వెలిగించేసాను. ఇంకా అలాగా నూనె అయితే వేసానండి. అదే నూ ఇక అలా నూనె వేసేసి ఇక దీపాలు అయితే వెలిగించేసాను. ఇక అలా దీపారాధనకి దీపాలు అయితే వెలిగించేసుకున్నానండి. ఇక వెలిగించేసుకొని మొత్తం ఇక దీపాలు వెలిగించాను. ఇక అక్కడ కూడా వాళ్ళు వింతగా చూస్తున్నారు నా వైపు. పూలు మొత్తం చుట్టాను, <laughs> చక్కగా నీట్గా రెడీ చేశాను అని చెప్పేసి. ఇంకా చక్కగా నేను కూర్చుండిపోయానండి. నాకైతే ఫస్ట్ మంచి ప్లేస్ దొరికింది అనిపించింది నాకు దేవుడి దయ వల్ల. చక్కగా వాళ్ళకైతే అక్కడ దీపారాధన చేయడానికి బండ వేసినట్టుగా వేసిన నేను పూల మీద ఇంకా కుండీనైతే కూర్చోబెట్టానండి. ఇక కింద కింద పెట్టాననే ఇది రాదిక, పూల మీదే ఇంకా కుండీని కూర్చోబెట్టాను కాబట్టి ఇంకా అక్కడ అలంకరణ చేసి నేనైతే దీపాలు అయితే పెట్టేశాను. ఇక చూసారా, మూడు దీపాలు పెట్టాను ఇక్కడ కూడా ఒకే కుండీలో. ఐదు పెడదాం అనుకున్నా కానీ చిన్న కుండీ అయిపోయిందండి, అందుకని కొంచెం మూడు పెట్టుకున్నాను. ఇక నేను కూడా మా మమ్మీ అన్నారు పుట్ట మీద వేసేసాయి, ఆ మిగిలినవన్నీ కొంచెం కొంచెం ఉంచి అక్కడ కూడా వేద్దాం బాబా గారికి అన్నారు. ఇక సరేనని ఇక నేనైతే ఇంకా పుట్ట మీద వేసేసి దువా అడిగానండి. ఇక ఏ దువా అడుగుతారండి, నేను చెప్పాను కదా మీకు గత వీడియోలో కూడా, దువా అడిగాను అంటే కనుక దువా అడిగానంటే కనుక ఒకటే అడుగుతానని మీకు తెలుసు కదా, ఇంకా అదే అడిగానండి. అందరినీ బాగు చూడు స్వామి, మేము బాగుండాలి, అందరు బాగుండాలి అనుకున్నాను. ఇక తర్వాత ఎవరేదన్నా అనుకోనివ్వండి, దేవుడు చేసేది దేవుడు చేస్తాడు కదండి. మనలో ఏముంది, మనం చేసుకుంటూ మన పని మనం చేసుకుంటూ పోవాలి. చాయిస్ దేవుడు వదలాలి, అంతే కదండి. సరే ఇంకా అగరబత్తులు కూడా వెలిగించేసాము. వెలిగించేసి ఇక ముందుకైతే వెళ్ళామండి. వెలిగించాము. అలా వెలిగించి వెళ్ళేటప్పుడు చెప్తానండి, అందుకే చెప్పట్లేదు, కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఇక అక్కడ కూడా మహాపుసుబాని జెండాల దగ్గర అగరబత్తులు అయితే వెలిగించలేదు కదా, ఇంకా వెనక్కి అయితే వెళ్ళాను. మళ్ళీ అక్కడ వెలిగిస్తున్నాను. ఇంకా మళ్ళీ అక్కడ కూడా దువా అడుగుతున్నాను. ఇక మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది వస్తారేమో అనుకున్నా, కానీ ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, కానీ మాకు తెలిసిన వాళ్ళు మాత్రం రాలేదండి. ఇక మెల్లిగా దర్గా దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక దర్గా దగ్గరకు వచ్చేసి ఇక ఇలా దీపారాధన చేస్తారు, చిరాకి అన్నాం కదా, ఇలా దీపారాధన చేస్తారండి మూడో రోజు. ఇక సరే అని చెప్పేసి ఇంక అక్కడైతే కూర్చుండిపోయాను నేను. ఇక్కడ కూడా మా మమ్మీ చేస్తే దీపారాధన ఇంకా రెండు చోట్ల నేను చేశాను కదా, నువ్వు చేసే మమ్మీ అని చెప్పేసి చెప్తే ఇంక మా మమ్మీ కూర్చున్నారు. ఇక మా మమ్మీ దీపారాధన చేసి అవన్నీ సర్దుకునే లోపు నేను ఇవన్నీ చూపిస్తున్నా చూడండి మీకు.
ఎంతమంది అంటేనండి చాలా చక్కగా. కానీ ఇలా చేసేటప్పుడు ఒక రిధం ఉండాలండి. ఒక రిధం ఉండి ఒక వరుస క్రమంలో అందరూ చేసుకోవాలి, అక్కడ అందరికీ అవకాశం ఇవ్వాలి అనుకోవట్లేదండి. ఇక్కడ చూడండి, కొంతమంది చిన్న చిన్న అగరబత్తులు లాంటివి కూడా వెలిగించారు. నేను ఒకసారి కొవ్వొత్తులు కూడా వెలిగించారు చూడండి. దీపారాధన చేస్తే కనుక ఏమవుతుందంటే ఆ నూనె కుండీలోనే ఉంటుంది, కింద అయితే పడదు. కుండీలో నూనె అవ్వగానే అవి ఆరిపోతాయి, ఇక కొండెక్కుతాయి. కానీ ఇక్కడ ఈ కొవ్వొత్తులు వెలిగించటం వల్ల ఏమవుతుందంటే, ఇందాక మీరు మహబూబ్ సుబాని జెండాల దగ్గర నన్ను గమనించినట్టయితే అక్కడ ఒక ఆవిడ నా పక్కన వెలిగించి వెళ్ళిపోయారు. ఎప్పుడు వెలిగించారు, ఎవరు వెలిగించారో కూడా మనకు తెలియదండి, మనం చూడలేదు. కానీ అక్కడికి చా నేను వెళ్ళేసరికి అది చాలా లోపలికి ఇక అయితే అయిపోయింది, మొత్తం అయిపోయింది. క్యాండిల్ అయితే మొత్తం అయిపోయింది. లాస్ట్ మినిట్లో ఇంకా క్యాండిల్ నుంచి వచ్చే ఆ నీరు మొత్తం, ఆ గమ్ము లాంటిది మొత్తం నా దగ్గరికి ఇలా రావటం మొదలు నా లోపలికి రావటం మొదలుపెట్టేసింది. అంటే అది కాలుతుందేమో, ప్లస్ ఒకవేళ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారండి కొంతమంది. ఆ ప్రదక్షిణలు చేసేవాళ్ళు కూడా ఆ క్యాండిల్స్ నుంచి వచ్చే ద్రవ్యం నుంచి అది జారుతుంది, జారుడులాగా జారుతుందండి పాలరాయి మీద పడితే దానివల్ల అసలు ఎంత అనర్థమవుతుందండి. వాళ్ళు పడినా మనకే కదండి పాపం. అలాంటివి చేయమాకండి. చిరాఖ్య అన్నప్పుడు క్యాండిల్స్ వాడమాకండి దయచేసి. ఈ వీడియో ఎవరైనా చూస్తుంటే ఇప్పటికైనా కనీసం రూట్ మార్చండి. నా ఉద్దేశంగా చెప్తున్నానండి, ఎవరి ఇష్టం వాళ్ళది, మీకే చెప్తున్నానేమో అని చెప్పేసి అనుకోవద్దు దయచేసి. ఒక కుం ఒక దేవుడి లాంటిది తీసుకెళ్ళి ఒక కుండి అంటే ఒక ప్రమిద లాంటిది తీసుకెళ్తే అందులో ఆవు నెయ్యి వేసినా అలా ఉంటుంది. కొంచెం ఒక ఒత్తేసి దీపం పెట్టేయండి. మీరు ఎన్ని దీపాలు పెట్టాలనుకుంటున్నారో అన్ని దీపాలు పెట్టేయండి. మీరు కొవ్వొత్తి తీసుకెళ్ళిపోయి క్యాండిల్ తీసుకెళ్ళిపోయి ఆ క్యాండిల్ వెలిగించే విధానం కూడా వేరుగా ఉంటుందండి. ఎందుకంటే నాకు తెలుసు, మా నేను మీకు చెప్పాను నేను సర్వమతాభిమానినని. నేను మా చిన్నతనంలోనూ నాకు తెలిసిన తర్వాత కూడా మా ఫ్రెండ్ క్రిస్టియను, నా మేము ముగ్గురు ఉండేవాళ్ళమండి. దివ్య, శివనాగలక్ష్మి, నేను. నేను ముస్లిం, శివనాగలక్ష్మి హిందూ, దివ్య క్రిస్టియన్. మేము ముగ్గురు స్నేహితులమండి. అయితే మా ఫ్రెండ్ చర్చికి తీసుకెళ్ళినప్పుడు నేను అక్కడ చూశానండి ఒకసారి, క్యాండిల్ వెలిగించే విధానం ఎలా ఉంటుందంటే, క్యాండిల్స్ పెట్టుకోవటానికి కూడా ఒక స్టాండ్ లాంటిది ఉంటుందండి. లేకపోతే ఒక చిన్న చిన్నది ఒక గిన్నె లాంటిది, ఒక చెక్కలాగా ఒక కేక్ తయారు చేస్తారు చూసారా, అలా పెద్దది ఒక గిన్నె, స్టీల్ గిన్నె లాంటిది ఇస్తాడండి. చర్చిలో ఉంటుంది అది. అందులో వెలిగిస్తారు అందరూ వెళ్ళి. అలాంటి గీ స్టీల్ గిన్నెలన్నీ ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట పెడతారు. క్యాండిల్ వెలిగించే స్టాండులు కూడా అక్కడక్కడ పెడతారు. వీళ్ళు తీసుకెళ్ళి ఆ క్యాండిల్ వెలిగించే స్టాండులో ఆ క్యాండిల్ నిలబెడితే దాని నుంచి వచ్చే ద్రవ్యం అంతా ఆ క్యాండిల్ లోపలికి వెళ్ళిపోతుంది, అంటే ఆ ఆ స్టాండ్ లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు మళ్ళీ వాళ్ళు క్లీన్ చేస్తారనమాట. మళ్ళీ ఒక స్టీల్ గిన్నెలు అని చెప్పాను చూసారా, ఆ స్టీల్ గిన్నెల దగ్గర కూడా ఆ స్టీల్ గిన్నెలో మొత్తం ఒక చెక్కలాగా ఒక అన్నం తింటాం చూసారా మనం భోజనాలు పెట్టినప్పుడు మన ముందు స్టామి షామియానా అలాగా ఇలా వేస్తారు. అలాగా అలాంటి టైపులో పెద్ద పెద్ద బల్లలు పెట్టేసి ఆ బల్లలకి ఒక గిన్నెలాగా తయారు చేసేస్తారు. అప్పుడు మనం ఎంత ద్రవ్యం వచ్చినప్పటికి కూడా అందులోనే ఉండిపోతుందండి. అలాగా చేయటం అనేది అది వేరు. అంతేగాని ఇలా మీరు దీపారాధన చేసుకునే దగ్గర, చిరాకీలు చేసే దగ్గర మీకెవరికి వాళ్ళు వచ్చేసి పన్నెండు క్యాండిల్స్ వెలిగిస్తాను, నేను వంద క్యాండిల్స్ వెలిగిస్తానంటే దానివల్ల పక్క వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇది ప్రతి ముస్లిం చూడాలని నేను కోరుకుంటున్నాను. చూసి మీరు ఈ విధంగా ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక్కొక్కసారి అక్కడే వెలిగించటం వల్ల ప్రదక్షిణలు చేస్తారు. అంటే అటు ఇటు తిరుగుతూ మూడు ప్రదక్షిణలు నాలుగు ప్రదక్షిణలు చేస్తారండి. మీకు తెలియాలని నేను చెప్తున్నాను, తెలుగులో చెప్తున్నాను కాబట్టి ప్రదక్షిణ ప్రదక్షిణలు అంటున్నాను. ఇప్పుడు అలా చేసేటప్పుడు ఎవరైనా క్యాండిల్ ద్రవ్యం మీద కాలు పెడితే కనుక జారి కింద పడతారండి. అందుకని మనతో మన భక్తి పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా ఉండకూడదు, అది కూడా ఒక పాపమే. తర్వాత అందుకే నేను అది ఆలోచించుకొని అంతకుముందు నేను కూడా వెలిగించానేమోనండి, కానీ తర్వాత తర్వాత కొంచెం నాకే అనిపించి నేను ప్రమిదలు అయితే తెచ్చుకుంటున్నాను. ఇక ఆ ప్రమిదలు అవన్నీ ఇంకా మా మమ్మీ అయితే చక్కగా వెలిగించారు. ఆవిడ వెలిగించిన తర్వాత ఇక ఇక్కడైతే ఇలా సలామీలు చదువుతున్నారండి ఆయనకి. మిఠాపలు అంటాం కదా, అంటే చక్కెర పొంగల్ అని అంటాం ఇంకా తెలుగులో చెప్పాలంటే. ఆ చక్కెర పొంగల్ని దేవుడికి నివేదన ఇవ్వాలని ఎవరో ఒక ఆయన వెనకాల పట్టుకున్నారు చూసారా జనాలు, అది క్లాత్ ఆయనకి సమర్పిస్తామని అనుకున్నారు. ఇక తీసుకెళ్తే అసలు చూడండి ఈయన ఎంత ఉత్సాహంగా వేస్తున్నాడో స్వామివారికి. ఇంకా అలాగా పాటలు పాడతారండి, ఎంతో సరదాగా చదువుతారనమాట. దేవుడి పాటలు, దేవుడి సూత్రాలు అవన్నీ చదువుతారు. ఇక జాగ్రత్తగా ఇంకా అలా అన్నీ చదివిన తర్వాత ఇక నేనైతే ఇక అందరూ సంతోషంగా ఇక సంతోషంగా వింటున్నారు వచ్చి, చాలా బాగా పాడుతున్నారు. ఇంకా అలాగే డబ్బులు డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇస్తారు, ఏదన్నా బహుమతులు ఇచ్చేవాళ్ళు బహుమతులు ఇస్తారు. ఇంకా అలా అన్నమాట. బాగా పాడారని. ఇక చూడండి వాళ్ళు పాడేది నేను వాయిస్ ఇవ్వకుండా పెడుతున్నాను చూడండి. ఇక అలాగైతే పట్టుకున్నారండి, ముందుకైతే నడుస్తున్నారు. ఇంకా ఇక నేనైతే ఎటు నుంచి వెళ్ళాలో నాకైతే అర్థం కాలేదండి. ఇక మొత్తం లోపల ఇక వీళ్ళు వేసింది ఇక చూపించలేము అనుకున్నాను. ఇక్కడ దేవుడి దయ వల్ల ఇటు పక్క డోర్ ఖాళీగా ఉంది. నేను లోపలికి వెళ్ళిన తర్వాత అది మూసేశారండి. ఇక వాళ్ళతో కలిసి నేను కూడా లోపలికి దూరిపోయాను. ఇక అంటే వీడియో తీసే ఇదిలో ఇక నేను అది మీకు చూపించాలి అమ్మ స్వామివారిని. ఇంకా మా మమ్మీ నడుస్తున్నారు ముందుకి, అమ్మా పదమా పదమా అని చెప్పేసి మా మమ్మీ ఇంకా తెలివిగా ఇటు వెళ్ళిపోయి ఉండిపోదాంరా, తర్వాత తలుపేస్తారు అన్నారు. ఇక సరేనని అటు పక్క నుంచి ఇంకా వాళ్ళు వస్తున్నారు. మెయిన్ డోర్ అయితే అది, పక్క డోర్లు కూడా నాలుగు వైపులు నాలుగు డోర్లు ఉన్నాయండి. అవి మూసేస్తారు, ఎందుకంటే ఎక్కడెటు నుంచి అయినా వచ్చి పడతారేమోనని. ఇక మా మమ్మీ అయితే పూలు వేస్తున్నారు పైన. ఇక అవన్నీ చాలా పూలు వేసారు ఇంకా ఆయన మీద. ఇక ఆయనకి తీసుకెళ్ళిన అవి కూడా వేస్తున్నారు చూడండి. ఇక ఆయన మీద అలంకరించారు. ఇక మా మమ్మీ అయితే ఇక ఇరుక్కుపోయిందనమాట అక్కడ. నేనైతే ఏం చేశానంటే ఆ చివర్లో ఒక చిన్న పీట కనపడిందండి నాకు. అందులో నేను షార్ట్ కదా, ఇంకా ఆ పీట ఎక్కి నిలబడిపోయాను. అప్పుడు నాకు కొంచెం అందరూ క్లారిటీగా కనపడుతున్నారు. ఇక ఆ పీట దర్గా వాళ్ళదేని అనుకుంటా. ఇంకా ఆ పీట నేను చేతిలో పట్టుకొని తిరుగుతున్నా. ఎక్కడ నిలబడితే అక్కడ ఆ పీట పీట మీద ఎక్కి మీకు ఆ బాబా వారిని చూపించాలి అనుకున్నాను. ఇక చూడండి ఆ బాబా వారిని చూపించాలి అని చెప్పేసి ఇక ముందుకైతే వెళ్ళాను. ఇక అందరూ లేడీస్, ఇటుపక్క లేడీస్ ఉన్నారు, నా వెనకాల లేడీస్ ఉన్నారు. ఇక చూ చూ చూడండి అక్కడ తెచ్చినవి ఎలాగ అలంకరిస్తున్నారో దేవుడికి. వాళ్ళు తెచ్చింది గంధం, సెంటు అవన్నీ పూసి. ఇక తర్వాత ఇక మిగిలిన వాళ్ళు తెచ్చినవి కూడా వేస్తున్నారు చూడండి. ఇక భక్తులు తెస్తారు కదా, అది మెయిన్ వాళ్ళు తెచ్చారు. తర్వాత భక్తులు వాళ్ళు తెచ్చినవి కూడా ఇంకా ఆయనకి సమర్పిస్తున్నారు చూడండి. ఈ రోజు కూడా సమర్పించుకోవచ్చండి. గంధం చిరాకి రోజు కూడా సమర్పించుకోవచ్చు. ఎవరిష్టం వాడదండి. ఆయనకు సమర్పించటం ఒక రోజు ఏముంది, ఆయన urusu అయినప్పుడే కాదు, ఏ శుక్రవారమైనా వెళ్ళొచ్చు, ఆదివారమైనా వెళ్ళొచ్చు, మనస్ఫూర్తిగా ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. వెళ్ళి ఆయనకు సమర్పించుకోవాలనుకున్నది సమర్పించుకొని రావచ్చు. ఇంకా అలాగా ఇక రోజు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. రోజుల్లో ఆ ఉసు గుసులే ఉసురే రావాలి, urusu రోజే వెళ్ళాలి అని ఏమీ లేదు. ఫస్ట్ డే వెళ్ళాం మేము, సెకండ్ డే వెళ్ళాం, థర్డ్ డే వెళ్ళాం. ఫస్ట్ డే వెళ్ళిన రోజు ఆయనకి గుసులు అన్నారు. ఇక మొత్తం తిరిగాము. ఇక వంద శాతంలో ఇరవై శాతం ముప్పై శాతం మందే వచ్చారు. సెకండ్ డే వెళ్ళాము, hundred by hundred, hundred by two hundred వేసుకోవచ్చండి, అలా వచ్చారు జనాలు. ఇక థర్డ్ డే అయితే హండ్రెడ్ బై సెవెంటీన్ వేసుకోవచ్చు, ఇంకా అలా ఉన్నారు జనాలు. ఇక సరే అని చెప్పేసి ఇక అవన్నీ తిరిగి అయితే నేను దేవుణ్ణి చూపించాలి అని చెప్పేసి ఇక నేనైతే ఇంకా మొత్తం తిరుగుతూనే ఉన్నానండి. ఇక మెల్లిగా తిరిగి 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 ఇక అక్కడైతే నిలబడ్డాను. మళ్ళీ పీట వెనక్కి తీసుకెళ్ళాను. ఇంకా వెనకాల ముందు అన్నీ తీస్తున్నాను. పీట అయితే కనుక వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ నిలబడ్డానండి. ముందు ఈ పీట ఎక్కడిది, ఈ పీట ఎక్కడిదని నా పీట ఎక్కుతున్నారు మళ్ళీ అందరూ. అమ్మ నేను వీడియో తీస్తున్నాను, నా పీట దిగండి అందరం పడతామని చెప్తే వాళ్ళు దిగిపోయారు. ఆ తర్వాత కొంచెం పీటలోనే మళ్ళీ నా పీట కూడా ఎక్కుతున్నారండి. వాళ్ళు అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇక నాకైతే నవ్వొచ్చింది ముందు. తర్వాత మళ్ళీ ఆ పీట అక్కడ పెట్టేసి ఏ స్థానంలో అయితే పీట తీసానో అక్కడ పెట్టేసి మళ్ళీ ఇక ముందుకైతే వెళ్ళానండి. ఇక ముందుకెళ్ళి ఇంక అటు నుంచి అటు ద్వారం నుంచి వెళ్ళిపోదాము అని ముందుకైతే వెళ్తున్నాను. అటు ద్వారం గుండా వెళ్ళిపోయి ఇంక ఇక్కడే ఇక ఆ ద్వారం గుండా అయితే వచ్చేసానండి బయటికి. ఇంక ఇక్కడైతే ఆయనకు కూడా చిరాకీలు అంటించి ఇలాగా గులాబీ పూలు అవన్నీ పెట్టారు. మా మమ్మీ పెట్టింది కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఆ రెండు స్టార్టింగ్ రెండు మా మమ్మీ అండి. ఆ స్టార్టింగ్ రెండు వెలుగుతున్నాయి చూసారా, ఒక ఒక కుండీలో రెండు, అవి మా మమ్మీవి. ఇంకా చక్కగా అలాగ మొత్తం వీడియో తీసుకొని హాయిగా ఇక బయటకు వచ్చేసామండి. అందరికీ నమస్కారం. అనేక.